దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనము. యాకోబు, ఇజ్రాయేలు, వీటిని జ్ఞాపకం చేసుకునుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించితిని. ఇజ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరచిపోజాలను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాలకు నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, యాకోబు అని పిలుస్తున్నాడు, ఇజ్రాయేలు అని దేవుడు పిలుస్తా ఉన్నాడు. యాకోబు అనగా మోసగాడు, ఇజ్రాయేలు అనగా దేవునితో పోరాడేవాడు, అనగా ప్రార్థన చేసేవాడు అని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాకోబు ఒక్కలే, ఇజ్రాయేల్ ఒక. యాకోబు పేరున దేవుడు ఇజ్రాయేల్గా మార్చుకున్నాడు కదా బైబిల్ గ్రంథమందు. అయితే ఇక్కడ చూడండి, దేవుడు ఎవరినైనా పిలుస్తాడు, మోసగాళ్ళనైనా పిలుస్తాడు, పాపంలో ఉన్న వాళ్ళని పిలుస్తాడు, దేవుని స్నేహితులు అనగా దేవునితో పోరాడేవారు, ప్రార్థన చేసేవారిని కూడా దేవుడు పిలుస్తాడు. అందరినీ దేవుడు పిలుస్తాడు, అందరినీ దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నిన్ను కూడా పిలుస్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? నీవు నా సేవకుడవు, నీవు నా సేవకురాలువు, నేను నిన్ను నిర్మించాను, నా చేతితో నేను నిర్మించాను, నేను తయారు చేశాను, నేను నిన్ను మర్చిపోను. ఆమేన్. అనుకుంటున్నావు నన్ను దేవుడు మర్చిపోయాడు అనుకుంటున్నావు. లేదు లేదు లేదు, మర్చిపోడు. ఒకవేళ నీ బంధువులు, నీ చుట్టాలు, నీ రక్త సంబంధికులు, నీ తల్లిదండ్రులే కావచ్చు, ఒకవేళ అన్నదమ్ములే కావచ్చు, అక్కచెల్లెలే కావచ్చు, నా అనుకున్న వారు నిన్ను మర్చిపోయినా కానీ దేవుడు మాత్రం నిన్ను మరవనే మరవడండి. ఎందుకంటే ఆయన పుట్టించాడు నిన్ను, ఆయన నిన్ను నిర్మించాడు. నువ్వు ఈ వాక్యం మాట వింటున్నావు అంటే నువ్వు ధన్యుడు. ఎందుకంటే ఈ మాట నీకు తెలియపరుస్తున్నది కూడా ఆయననే. ఈరోజు సడన్గా నువ్వు సడన్గా నువ్వు ఈ మాట వింటున్నావు కావచ్చేమో. ఎన్ని సమస్యల మధ్యలో ఉండి, ఎన్ని కష్టాల్లో ఉండి, ఎవరికి చెప్పుకొని బాధ వేదనతో కృంగిపోతూ ఈ మాట వింటున్నావు కావచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, నా దేవుడు నిన్ను మర్చిపోతే ఒక క్షణంగా నువ్వు బ్రతకలేవు. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, ఆయనను గుర్తుపెట్టుకున్నాడు కనుక ఈ మాట నీకు అందిస్తూ ఉన్నాడు. వీటిని జ్ఞాపకం చేసుకోనమంటున్నాడు దేవుడు. దేవుడు చెప్తున్నాడు, ఆయనని జ్ఞాపకం చేసుకున్నాడు, నువ్వు కూడా నన్ను జ్ఞాపకం చేసుకో. నీవు నా సేవకుడు, నేను నిర్మించాను, నీవు నా సేవకుడు, నేను మర్చిపోను. రెండుసార్లు సేవకుడు సేవకుడు పదం గమనిస్తూ ఉన్నాం ఇక్కడ. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. నా సేవకుడా, నువ్వు పాపంలో ఉండి మోసపూరితమైన పరిస్థితుల్లో ఉన్నా, మో దేవుని మోసం చేస్తున్నా, యాకోబులాగా మోసం చేసే గుణనిలో ఉన్నా, ఒకవేళ దేవుని దేవునితో గంటల గంటలు గడుపుతూ ప్రార్థన చేసినట్టు పోరాడే వ్యక్తిగా ఇజ్రాయేల్గానే ఉన్నా కానీ దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఆ పరిస్థితిలో ఉన్నా ఈ పరిస్థితిలో ఉన్నా ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నా కానీ నేను నిన్ను మర్చిపోను. అంటే ప్రార్థన చేసే వాళ్ళని మాత్రం గుర్తుపెట్టుకుంటాడు, పాపం చేసే వాళ్ళని దేవుడు మర్చిపోతాడు అనుకోవడానికి ఏమాత్రం వీలేదండి. ఈ వాక్యాన్ని బట్టి నేను నిర్మించాను కనుక నేను మర్చిపోను. ఇది నీ చుట్టూ ఉన్న వారిని అందరూ మర్చిపోతారు, ఖచ్చితంగా మర్చిపోతారు. ఎంతకాలం గుర్తుంటామండి అందరికి మనం గుర్తుండము. కానీ దేవుడు నిన్ను మర్చిపోతే అసలు మనకు బ్రతకలేదు. సో దేవుడు ఇస్తున్న వాగ్దానాన్ని నమ్ముదాం. ఈ ఒక్క మాట చాలండి మనం మనం ధైర్యంగా ఉండడానికి. అంత గొప్ప మాట అండి ఇది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో ఉన్న కష్టాలను, నష్టాలను, ఇబ్బందులను, పోరాటాలను అన్నిటి చూడకు, అన్నిటి ప్రక్కన పెట్టు. యేసయ్య వైపు చూడు. యేసయ్యే నీకు సహాయం చేస్తాడు. యేసయ్యే నీకు మేలులు దయచేస్తాడు. యేసయ్యే నీకు ఆరోగ్యాన్ని దయచేస్తాడు. యేసయ్యే నీకు కావలసిన దీవెన ఆశీర్వాదాలు తీసుకొస్తాడు. ఆయన తప్ప మరి ఎవరు నీకు సహాయం చేయరండి. ఇంకా కూడా ఈ వాక్యం విన్న తర్వాత కూడా నా వారు, నా బంధువులు, నా స్నేహితులు, నా రక్త సంబంధికులు, నా అన్న, అక్క, చెల్లి, తమ్ముడు, తల్లి, తండ్రి అని చెప్పేసి వాళ్ళ చుట్టూ తిరుగు చుట్టూ తిరుగుతున్నామేమో, చుట్టూ తిరగాలని ఆశపడుతున్నా ఇంకా అనుకుంటున్నామేమో మనుషుల వైపు దగ్గరికి వెళ్దాం వెళ్దామని. వెళ్ళొద్దని అంటే చెప్పట్లేదండి, అందరు కావాలి. కానీ అందరూ మర్చిపోతారండి, ఒకరోజు ఖచ్చితంగా మర్చిపోతారు. దేవుడు మర్చిపోయేవాడు కాదండి. ఎంత గొప్ప దేవుడు ఆయన. ఆ గొప్ప దేవుని స్వరం నువ్వు ఈరోజు వింటున్నావు నువ్వు. ఈ మాట ఆయన స్వరమే కనుక నేను నిన్ను మర్చిపోవట్లేదు, నేను నిన్ను నిర్మించి నా చేతులతో నిన్ను నిర్మించుకున్నాను, నేను నిన్ను ఎలా మర్చిపోతాను నా కుమారుడా, నా కుమార్తెని, ఈ వాగ్దానాన్ని గుర్తు చేస్తూ ధైర్యంగా ఉండమని తెలియపరుస్తున్నాడు. కనుక ఇంత గొప్ప వాగ్దానాన్ని నీకు దేవుడు అందిస్తూ తెలియపరుస్తుంటుండగా ఈ వాక్యమైన నీవు ధైర్యంగా ముందు సాగు. తద్వారా దైవిక దీవెనాశలు పొందుకుందాం. దేవునికి స్తోత్రం. ప్రార్థన. మహాగణుల పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అద్భుతమైనటువంటి చక్కటి గొప్ప వాగ్దానాన్ని మాకు తెలియపరిచిన వందనాలు చెల్లిస్తాం తండ్రి. యా మేము మిమ్మల్ని అనేక మార్లు మర్చిపోతున్నాం, కానీ నీవు మమ్మల్ని మర్చిపోయే దేవుడు కాదు అని మరొకసారి నిరూపించావు, మాట్లాడి ఉన్నావు ప్రభువా. నా అనుకున్న వారు నా బంధువులు, స్నేహితులు అనేకులు మర్చి మర్చి మర్చిపోవచ్చు, కానీ మరవ మరవని దేవుడు అని తెలియపరిచావు అయ్యా. వందనాలు చేస్తున్నాము. కష్ట మేము కష్టాల్లో ఉన్నప్పుడు, మేము బాధలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్నప్పుడు మా దగ్గరికి రావడానికి ఎవరు ఇష్టపడట్లేదు. మమ్మల్ని మనుషులందరూ మా అనుకున్న వారందరూ మర్చిపోతున్నారు. కానీ యా నీవు మర్చిపోని దేవుడు అని ఈ వాగ్దాన్ని వాగ్దానాన్ని వాక్యాన్ని మాకు అందించినందుకు, వినిపింపజేసినందుకు వందనాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకముందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్.